Welcome to time T V. ఈరోజు నెక్కొండ మండలము మహబూబ్ నాయక్ తండ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్ ప్రచారంలో ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి ఆ, సుశీల గారి ప్రచారంలో ఉన్నాము. ఈరోజు ఆ గ్రామంలో ఉన్న సమస్యలు కానీ అభివృద్ధి కానీ వారి మాటల్లోనే తెలుసుకొని మనం ముందుకెళ్దాము. చెప్పండి సార్, ఈరోజు మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి? అంతకన్నా ముందున్న ప్రభుత్వము ఏ విధంగా మీకు సహాయపడ్డది? ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక బలమైన వ్యక్తిని నిలబెట్టారు. ఆ వ్యక్తి రేపొద్దున మీ గ్రామానికి ముందు సమస్యలు కానీ అభివృద్ధి కానీ చేయబోతున్నారని మీకు అలాంటి ఆశయాలు కానీ కృషి పట్టుదల ఆమె చేయగలుగుతారని మీ దగ్గర ఉందా?
మనం ఎంతో కష్టపడి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని పది సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి గ్రామానికి సర్పంచ్లు కానీ వార్డు మెంబర్లు కానీ అందరూ టీఆర్ఎస్ ప్రభుత్వమే ఉండే వాళ్ళు కొంత పనులు చేశారు. ప్రతి ఇంటికి డబుల్ బెడ్రూమ్ రావాలి, ప్రతి ఇంటికి నల్లాలు అని ప్రతి ఒక్కటి చెప్పారు. ఇప్పటి వరకు అయితే మా మహబూబ్ నాయక్ తండా గ్రామ పంచాయతీకి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. కొన్ని పనులు అట్నే ఉన్నాయి. మన ప్రజాపాలనలో మన ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ వచ్చిన కొద్ది రోజుల్లోనే మా మహబూబ్ నాయక్ తండా గ్రామ పంచాయతీకి ఒక ఏడు ఇండ్లు వచ్చినవి. మళ్ళీ రెండో విడతలో వస్తాయి. మా ఇప్పుడు మేము బానోతు సుశీల గారిని మా ప్రభుత్వం తరపున మేము నిలబెట్టాము. మా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి అండదండలతో మేము ముందుకెళ్తున్నాం. మా మహబూబ్ నాయక్ తండా గ్రామ పంచాయతీలో అన్ని తండలకు ప్రతి తండకు వెళ్ళి వాళ్ళ ఇంటికి ఇంటికి గడప గడపకు వెళ్ళి ఏమేం సమస్యలు ఉన్నాయో ప్రతిదీ తెలుసుకుంటున్నాం. మా ప్రభుత్వం రాగానే ప్రతి ఇంటికి ఏమేం కావాలో నల్లాలు కానివ్వండి, సీసీ రోడ్ల గురించి కానివ్వండి, ఏ ఇతర సమస్యలు ఉన్నా అన్నీ ఇప్పుడే ఇప్పటి నుంచే మేము తెలుసుకుంటున్నాం. మేము గెలిచిన వెంటనే ఈ పనులన్నీ ప్రారంభించాలనుకుంటున్నాం. ఇల్లు లేని వాళ్ళకి ఇప్పుడు రెండో విడతలో కూడా ఇల్లు పంపిణీ చేయాలనుకుంటున్నాం. ప్రతి ఒక్కటి ఏ సమస్య ఉన్నా ఈ ఐదు సంవత్సరాల్లో మేము తేల్చుకుంటాం, చూసుకుంటాం. అమ్మ ఏదైనా సమస్య ఉంటే పైన గవర్నమెంట్ ఉంది, మాకు మాధవరెడ్డి సార్ అండ ఉంది. సో దానివల్ల మేము అన్ని ఏది ఏ హామీ ఇచ్చినా కూడా వందకు వంద శాతం నెరవేరుస్తామని మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా, మాతో మమ్మల్ని సహకరించే ప్రజలకు కానీ ఓటర్లకు కానీ ప్రతి ఒక్కరి తరపున మేము హామీ ఇస్తున్నాము.
ఇప్పుడు మీ ఊర్లో ఇప్పుడు ఆ, పాఠశాలలు కానీ లేకపోతే గ్రంథాలయాలు కానీ అలాంటివి ఏమన్నా?
మా ఊర్లో ఇప్పటి వరకు గ్రంథాలయం లేదు. ఒక పాఠశాల ఉండే, ఆ పాఠశాలను తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూసివేయడం జరిగింది. పిల్లలు లేరు అనేసి అక్కడ సరైన టీచర్లు లేకపోవడం వల్ల స్కూళ్ళు మూతపడిపోయినాయి. ఈసారి మేము ఎమ్మెల్యే దగ్గరికి ఈ విషయం తీసుకెళ్ళాము. వచ్చే ఈ ఉగాది తర్వాత స్కూల్ స్టార్ట్ అయ్యే టైం వరకు మా స్కూల్లో టీచర్ వస్తారు. మా ఉన్న చిన్న పిల్లలు కానివ్వండి, ఎవరైనా సరే ఆ స్కూల్కి వచ్చి నేర్చుకోవాలి పాఠాలు అని మేము కోరుకుంటున్నాం.
ఏ విధంగా మీ ఎమ్మెల్యే దగ్గర కావచ్చు, లేకపోతే మీదే ప్రభుత్వం ఉంది ఇప్పుడు ప్రజెంట్, రాబోయే రోజులలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని మీరు అంగీకరిస్తారా, లేకపోతే ఇప్పుడున్న ప- ఆ, అభ్యర్థిని కూడా మీరు ఎంత మెజార్టీతో గెలిపించబోతున్నారు?
వచ్చేసి భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఇప్పుడు ఉన్న ఉన్న ఇంటింటి మా నల్లలు లేవు, మాకు మిషన్ భగీరథ లేవు. ఇప్పుడు ఆ ఏ సమస్య అయినా కాంగ్రెస్ మన టీఆర్ఎస్ గవర్నమెంట్ పట్టించుకోలే. ఇప్పుడు మేము ఇంటింటి పోయి బతలాడుకొని ఓటు వేయించుకొని మా అన్ని నెరవేరుతాం అని అన్ని హామీ ఇస్తాను. మా కాంగ్రెస్ బాగా సుశీల గారికి భారీ మెజార్టీతో గెలిపిస్తాను. కత్తెర గుర్తుకి చేకూరుతాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, జై కాంగ్రెస్! సుశీల గారి నాయకత్వం, బానోతు సుశీల గారి నాయకత్వం.